హాయ్, హలో, నమస్తే, good morning, welcome to my YouTube channel. మీరు చూస్తుంది సూర్యాపేట సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఖమ్మం రోడ్. ఖమ్మం రోడ్లో అమ్మా గార్డెన్, అమ్మా గార్డెన్ అని ఒక ఫంక్షన్ హాల్ ఉంటుందండి. ఇప్పుడు వర్కింగ్లో లేదు. అమ్మా గార్డెన్, ఖమ్మం రోడ్లో అమ్మా గార్డెన్ వెనుక ఇది ఓపెన్ ఫ్లాట్ అండి. అంబేద్కర్ నగర్ అంటారు దీన్ని, అంబేద్కర్ నగర్ అంటారు. ఓపెన్ ఫ్లాట్ సేల్కి వచ్చింది. ఆ రోడ్లో కాకుండా ఇటు నుంచి నేషనల్ హైవే నుంచి కొత్త వ్యవసాయ మార్కెట్, న్యూ అగ్రికల్చర్ మార్కెట్కి వెళ్ళే రోడ్లోంచి కూడా ఇటు రావచ్చండి. ఓపెన్ ఫ్లాట్ ఇది సేల్కి వచ్చిందండి. ముప్పై అరవై కొలతలు, ముప్పై వెడల్పు అరవై లోతుతో రెండు వందల గజాల రెండు వందల గజాల ఓపెన్ ఫ్లాట్ అండి. ఇక్కడ కన్స్ట్రక్షన్స్ ఏమీ లేవండి ప్రస్తుతానికి, ప్రస్తుతానికి ఏమీ లేవు. రెడీ టు కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు, ఇన్వెస్ట్మెంట్కి కూడా తీసుకోవచ్చండి. పదివేల రూపాయలు గజం చెప్తున్నారు. ఫుల్ ఎల్ఆర్ఎస్ కట్టిస్తారండి కస్టమరు. కస్టమర్కి అర్జెంట్ ఉంది. పదివేల రూపాయలు గజం చెప్తున్నారు. ఫుల్ ఎల్ఆర్ఎస్ కట్టిస్తారు. ముప్పై అరవై తూర్పు ఫేసింగ్ ప్లాటు, ముప్పై ఫీట్ల రోడ్డు, ముప్పై ఫీట్ల రోడ్డు, ఫుల్ ఎల్ఆర్ఎస్ కట్టిస్తారు. ముప్పై ఇక్కడ నుంచి ఈ రాయి నుంచి ఇక్కడికి అండి, ఈ రాయి వరకు ఈ కనిపించేది ఈ చెట్లు ఉన్నది. ముప్పై వెడల్పు అరవై లోతుతో రెండు వందల గజాల తూర్పు ఫ్లాట్ అండి. ముప్పై ఫీట్ల రోడ్డు, పదివేల రూపాయలు గజం చెప్తున్నారు. ఫుల్ ఎల్ఆర్ఎస్ కట్టిస్తారు. కస్టమర్కి అర్జెంట్ ఉంది. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. ఖమ్మం రోడ్లో వస్తే అమ్మ గార్డెన్ నుంచి ఇటువైపు రావచ్చండి. న్యూ అగ్రికల్చర్ మార్కెట్ రోడ్డు వస్తే అటు నుంచి కూడా ఇటు రావచ్చండి. గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఇటువైపు రావచ్చు. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. Please subscribe my YouTube channel for thank you for watching.